హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చి చేపల పులుసు. చేపల పులుసు ఈరోజు నేను అమ్మమ్మల కాలం నాటి పద్ధతిలో చేస్తున్నాను. ఎవరైనా సరే బ్యాచిలర్స్ కానీ లేదంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ చేపల పులుసు చేయాలి అంటే కొంచెం భయపడతారు కదండి. ఇప్పుడు నేను చేసే పద్ధతిలో ఎవరైనా సరే సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇది పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు చేసే పద్ధతిలో ఈరోజు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా చూసి ట్రై చేసేయండి. 1 kg cutla fish ముక్కలు తీసుకున్నామండి. ఇది మనకి బయట ఇట్లా కట్ చేసేసి పైనున్న స్కిన్ కూడా తీసేసి ఇట్లా కట్ చేసి ఇస్తారండి. ఒక పీసు 4 ముక్కలుగా కట్ చేస్తారనమాట. అంటే పెద్ద చేప కదా, అందుకని దానిపైన ఉన్న స్కిన్ కూడా తీపిచ్చేసి కట్ చేసుకొని తెచ్చిన ముక్కలు. వీటిని నేను ఉప్పు పసుపు వేసి శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కున్నానండి. అట్లా కడగడం వల్ల మనకి నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది ముక్కలు అట్లా కడగడం వల్ల. ఇప్పుడు అట్లా శుభ్రం చేసిన ముక్కల్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే కళ్ళుప్పు చూసుకొని వేసుకోవాలండి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి. అలాగే 2 స్పూన్ల ఎండు మిరపకాయల కారం వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయల్ని చిన్నగా సన్నగా తరిగిన ముక్కలు వేసుకోవాలండి. చాలా చిన్నగా తరగాలి ముక్కల్ని, మనకి గ్రేవీలోకి అవే వస్తాయి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఒక 2-3 స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మొత్తం ముక్కలకి ఇవి మనం వేసిన మసాలాలన్నీ కూడా కలిసేలాగా ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. మసాలాలు మొత్తము కూడా ప్రతి ముక్కకి కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఈ ఫిష్లో మనం మొత్తం పైనున్న స్కిన్ కూడా తీసేసాం కదండి, ముళ్ళు కూడా ఉండవు కాబట్టి ఎవరైనా సరే కొంచెం ముళ్ళు ఉంటాయని ఫిష్ తినడానికి ఇబ్బంది పడే వాళ్ళకి, అట్లాంటి వాళ్ళు కూడా ఇట్లాంటి ఫిష్ని ట్రై చేయొచ్చండి. ఈ ఫిష్ ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ కూడా ముక్కలన్నిటికీ కలిసేలాగా చేత్తో మొత్తం కలుపుకొని ప్రతి ముక్కకి అప్లై చేసుకోవాలండి. ఆ మసాలా మొత్తము కూడా అప్లై చేసి ఇట్లా మనం ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ టు ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేస్తే ఆ మసాలాలన్నీ కూడా మా ముక్కలకి పడతాయండి. సింపుల్గా ఇట్లా మొత్తం కలిపేసుకోవచ్చండి. ఈ కర్రీని ఎవరైనా సరే చక్కగా కూర చేయడం రాని వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చక్కగా చేసేయచ్చండి. అంత ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. ఇప్పుడు ఇట్లా కలిపేసుకున్నాను కదా, ఈ కలిపేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసేసి పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చింతపండు తీసుకోవాలి. చింతపండు నేను ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు తీసుకున్నానండి. చూడండి, ఇట్లా పిసికితే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజులో వచ్చింది కదా, అంత తీసుకుంటే సరిపోతుంది. దాన్ని విడదీసేసుకొని వాటర్ వేసుకొని ఒక్కసారి కడుక్కోవాలి. కడిగేసి ఆ వాటర్ని పారబోసేసి మళ్ళా ఫ్రెష్ వాటర్ వేసుకొని దాన్ని పక్కన పెట్టేసేయాలండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకొని కొంచెం సేపు నానబెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ఫిష్ చేయడానికి మనకి సపరేట్గా ఇట్లా దొరుకుతుందండి. ఇట్లా వెడల్పుగా ఉండేది తీసుకుంటే మనకి ఫిష్ చేయడానికి బాగుంటుంది. స్టవ్ వెలిగించేసుకొని ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. టేబుల్ స్పూన్స్ అంటే పెద్ద గెరిట అనమాట, అంతా వేసుకోవాలి. 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలుపుకొని పెట్టుకున్న ఫిష్ ముక్కలు మొత్తము కూడా వేసేసుకోవాలి. ఎప్పుడైనా fish curry చేసే వెజ్జెలు కూడా కొంచెం ఇట్లా వెడల్పుగా ఉండాలండి. ఎందుకంటే ఇట్లా మనం ముక్క ముక్కకి తగలకుండా పెట్టుకుంటే మనకి అవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట ముక్కలు. ఇప్పుడు ఇట్లా పెట్టుకున్నాం కదా, ఒక సైడ్ మొత్తం ఒక 2 నిమిషాలు ఉంటే కొంచెం వేగుతుందండి. తర్వాత దాన్ని ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఈ తిప్పేటప్పుడు మీరు ఫ్లాట్గా ఉండే గరిటె తీసుకొని తిప్పుకోవాలండి. మరి ఎట్లా పడితే అట్లా తిప్పితే కనుక ముక్కలు ఇరిగిపోతాయి. ఇట్లా కొంచెం ఫ్రై చేయడం వల్ల ముక్కలకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకోవాలి. ఇప్పుడు మొత్తం రెండు సైడ్లు కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి గుజ్జు తీసేసి చక్కగా వాటర్ పోసుకొని ఆ వాటర్ మొత్తాన్ని కూడా ముక్కల్లో పోసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుందామండి. ఇట్లా వేస్తే కొంచెం మంచి ఫ్రెష్గా అది కర్రీ లీవ్స్ స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. ఇట్లా మనం చింతపండు పులుసు పోసిన తర్వాత మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. మనకి ముక్కలు చింతపండు పులుసులో కొంచెం ఉడికితే అండి గట్టి పడతాయి అన్నమాట ముక్కలు. అప్పుడు మనం మెల్లగా గరిటెతో తిప్పొచ్చు. అంటే జాగ్రత్తగా చూసుకునే తిప్పాలి. లేదు అంటే కనుక మీరు క్లాత్తో అది మనం వండే వెజల్ ఉంటుంది కదండి, అది పట్టుకొని కొంచెం అటు ఇటు కదిలిస్తే కూడా మీకు చక్కగా అది మూవ్ అవుతాయి అన్నమాట. అట్లా లేదు అంటే మీకు జాగ్రత్తగా కలపడం వచ్చు అనుకుంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మూవ్ చేయొచ్చు. మనకి ఎప్పుడైనా సరే చింతపండు పులుసు పోసిన తర్వాత కొంచెం సేపు మన ఫిష్ ముక్కలు కొంచెం దాంట్లో ఉడికితే అండి కొంచెం గట్టిపడిపోతాయి అన్నమాట. అంటే అవి ఇరిగిపోతాయి అనే భయం ఉండదు. ఇప్పుడు దీంట్లోకి నేను కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి యాడ్ చేశానండి. యాడ్ చేసి కొంచెం కదుపుకుంటున్నాను. చెప్పాను కదా, మీరు వెజిల్ పట్టుకొని మూవ్ చేసుకోండి. నాకు ఎక్కువ స్పేస్ ఉంది కాబట్టి నేను గరిటెతో అంటున్నాను జాగ్రత్తగా. అట్లా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే కనుక కొంచెం ఉప్పును కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకొని మూత పెట్టి కొంచెం సేపు ఉడకనివ్వాలి. మనకి ఫిష్ చాలా త్వరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదనమాట. ఇప్పుడు ఫిష్ మొత్తం చక్కగా అయిపోయిందండి, ఉడికిపోయింది. ఈ టైంలో మీరు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని కొత్తిమీరని కూడా వేసేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. కొత్తిమీర వేసిన తర్వాత అండి మనకి కొంచెం గ్రేవీ కొంచెం దగ్గరకు వస్తుంది కదా, వచ్చినప్పుడు అడుగు అనేది పట్టకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు నుంచి కొంచెం ఉడకనివ్వాలండి. మనం మధ్య మధ్యలో చెప్పాను కదా, గరిటెతో కలుపుకోకుండా లాస్ట్లో మనం క్లాత్ అట్లా పట్టుకొని కొంచెం డిష్ని అట్లా మూవ్ చేస్తూ ఉండాలన్నమాట. అట్లా చేయడం వల్ల మనకి కింద అడుగు అనేది అంటకుండా ఉందా లేదా అనేది తెలుస్తుందండి. కొంచెం చివరి వరకు కూడా మనం కలియ తిప్పకుండా ఇట్లా అంటా ఉంటే చక్కగా వస్తుంది. గ్రేవీ సరిపోతుందండి. ఇప్పుడు ఈ టైంలో నేను ధనియాలు, చెక్క, లవంగా వేసి కొంచెం వేడి చేసి దాన్ని గ్రైండ్ చేసుకున్నాను. దానిలోనే కొన్ని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేశానండి. ఆ మసాలా నేను యాడ్ చేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మనం మూత పెట్టేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కనుక ఆ అరోమా అనేది మనకి కర్రీలోనే ఉండిపోతుందనమాట. చూసారు కదా, మొత్తం దగ్గరకు వచ్చేసేసింది. ఇక నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే chepala pulusu రెడీ అయిపోయింది.
ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా సరే చాలా సింపుల్గా చేసేయొచ్చండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో fish curry సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.